Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఏపీని మరో బీహార్లా మార్చిన prashant kishor పాపం ఊరికే పోతుందా అని చెప్పేసి ఈరోజు నేను టైటిల్ పెట్టినాను. ఎస్, ఇలాంటి టైటిల్ పెట్టడంలో నేను ఎలాంటి ఇన్హిబిషన్ కూడా ఫీల్ అవ్వట్లా. కాకుండా ఇక్కడ ఒక విషయం ఏంటంటే, బీహార్ని నేను ఏపీతో పోల్చాను, అది కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన విషయాన్ని ప్రస్తావిస్తూ పోల్చాను. కానీ ఈరోజు బీహార్ గతంలో లాగా ఏం లేదు, బీహార్ చాలా బాగానే ఉంది. అటు ఎన్డీఏ డబుల్ ఇంజిన్ సర్కార్ పేరుతోని నితీష్తోని కలిసి అక్కడ లోకల్గా డెవలప్ చేసిన విధానం కానీ బీహార్ చాలా డెవలప్ అయింది. 5 ఏళ్ల పాటు ఏపీ భరించిన అరాచకాల కంటే ఈరోజు బీహార్ చాలా బెటర్గా ఉంది. ఆ విషయంలో మాత్రం మనం కంపేర్ చేయొచ్చు. అయితే ఇక్కడ ఒకప్పుడు బీహార్ లాగా మార్చారు prashant kishor ఏపీని, అది కూడా జగన్మోహన్ రెడ్డి జమానాలో. ఆ prashant kishorని చూసుకొని వాళ్ళు రెచ్చిపోయిన విధానం కానీ, prashant kishor వ్యూహాలను అతను ఇంప్లిమెంట్ చేసిన విధానం కానీ, సో ఇవన్నీ కూడా నభూతో నభవిష్యత్. అయితే కేవలం prashant kishor తీసుకున్న నిర్ణయాలు జగన్మోహన్ రెడ్డి సీఎం చేసి ఉండొచ్చు, కానీ ఆ నిర్ణయాలను బ్లంట్గా ఫాలో అయ్యి జగన్మోహన్ రెడ్డి ఆ దిక్కుమాల నిర్ణయాల మొత్తాన్ని కూడా రాష్ట్రం మీద, రాష్ట్ర ప్రజల మీద రుద్దే ప్రయత్నం చేశారు. అందుకే ఈరోజు ఏపీ దాదాపు 40-50 ఏళ్ళు వెనక్కిపోయిన పరిస్థితి ఉంది. మరి ఇంతమంది ఏడుపులు, ఇంతమంది శాపనార్థాలు, ఇంతమంది బాధలు, కన్నీళ్ళు, కష్టాలు ఇవన్నీ కూడా ఈరోజు prashant kishorను వెంటాడుతున్నాయి. అందుకే ఇలాంటి దిక్కుమాలిన స్ట్రాటజిస్టులు మాకు వద్దు అని బీహార్ ప్రజలు కూడా తీర్పునిచ్చారంటేనే మనం prashant kishorకి ఏ స్థాయిలో బీహార్ ప్రజలు బుద్ధి చెప్పారనేది మనం అర్థం చేసుకోవచ్చు. నిజానికి ఇక్కడ బీహార్ ప్రజలు కాదు బుద్ధి చెప్పింది, ఏపీ ప్రజలే బుద్ధి చెప్పినట్టుంది prashant kishorకు. లోకేష్ ప్రచారానికి వెళ్ళడం, చంద్రబాబు నాయుడు కొన్ని స్ట్రాటజీస్ వర్కౌట్ చేయడం, ఇవన్నీ చూస్తూ ఉంటే బీహార్ రిజల్ట్కు ఏపీ ప్రజలకు లింక్ ఉన్నట్టు మనకు కనిపిస్తోంది. అయితే ఇక్కడ గతంలో జరిగిన కొన్ని పరిణామాలను కూడా మనం హైలైట్ చేసుకోవాలి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత ఆయన జైలుకి వెళ్ళున్నారు, సిబిఐ అరెస్ట్ చేసింది ఆయన్ని అక్రమాస్తుల కేసులో. ఆ తర్వాత 2013 ఎండింగ్లో ఆయన బయటికి రావడం జరిగింది. 14 ఎన్నికల్ని ఫస్ట్ టైం ఆయన ఫేస్ చేశారు, సార్వత్రిక ఎన్నికల్ని. అధికారంలోకి వస్తాను, విభజన జరిగింది కాబట్టి అనుకున్నారు. కానీ విభజన జరిగిన తర్వాత రాష్ట్రానికి అనుభవం ఉన్న నేత ఒకరు కావాలనుకున్నారు. మిగతా రాష్ట్రాలతో పాటు విభజిత ఆంధ్రప్రదేశ్ కంపేర్డ్ కావాలి అంటే చంద్రబాబు నాయుడు అనుభవం తమకు కావాలనుకున్నారు ఏపీ ప్రజలు. ఆయన ఎన్డీఏతోనే జత కట్టారు. Then Janasena వచ్చి కలిసింది. ఆ మూడు పార్టీలు కలిసి అధికారానికి వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షానికి పరిమితమయ్యారు. షాక్ అది జగన్మోహన్ రెడ్డికి ఒక ఊహించని షాక్ అనమాట. తన తండ్రి చనిపోతే సీఎం పదవి తనకే అని అంచనా వేసుకున్నారు, కానీ సోనియా గాంధీ అందుకు సస్మేరా అన్నారు. అదొక షాక్ అయితే, ఏదైతే తాను 14 ఎన్నికల్లో అధికారంలోకి వస్తా అనుకుంటే రాలేకపోవడం అనేది మరొక షాకు. సరే, ఆ తర్వాత ఏం జరిగినాయి, ఎలాంటి పరిణామాలు వచ్చాయో మనకు తెలుసు. అయితే ఒక సంవత్సరం పాటు జగన్మోహన్ రెడ్డికి ఏం చేయాలో కూడా అర్థం కాల. నెక్స్ట్ అసలు అధికారంలోకి రావాలంటే ఏం చేయాలో అర్థం కాని ఒక డైలమాలో ఉన్న పరిస్థితుల్లో అప్పటికే విజయసాయిరెడ్డికి రాజ్యసభ సభ్యత్వం ఇచ్చున్నారు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి తనను ఆ స్థాయిలో పెట్టారు కాబట్టి ఆయన సీఎం చేయడమే తన ఏకైక లక్ష్యం అన్నట్టుగా విజయసాయిరెడ్డి పనిచేసేవాళ్ళు. అందులో ఎవరిని ఆయన శంకించాల్సిన అవసరం లేదు. అలా ఢిల్లీ స్థాయిలో ఆయన అద్భుతమైన లైజనింగ్ చేసేవాళ్ళు. ఆ పరిచయాల కారణంగానే ఆయనకు prashant kishor పరిచయం అయ్యారు. అతను అప్పటికే గుజరాత్లో బీజేపీకి పనిచేస్తున్నారు, యూపీలో కాంగ్రెస్కి కూడా పనిచేస్తున్నారు. అలాంటి ప్రశాంత్ కిషోర్కి ఒక ఐప్యాక్ టీం కూడా ఉండింది. సో ఆయన్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డికి పరిచయం చేశారు. ఒక భారీ ఎత్తున డబ్బులు డిమాండ్ చేశారు ప్రశాంత్ కిషోర్. జగన్మోహన్ రెడ్డి అందుకు అన్ని విధాలా ఒప్పుకోవడం జరిగింది, కన్విన్స్ కూడా అయ్యారు. ప్రశాంత్ కిషోర్ అండ్ టీంకి హైదరాబాద్ కేంద్రంగా ఒక మంచి ఆఫీస్ని కూడా ఇచ్చారు, లావిష్ ఆఫీస్ని కూడా ఇచ్చి ఎక్కడికక్కడ స్టాఫ్ని కూడా రిక్రూట్ చేసే ప్రయత్నం అయితే చేశారు. యాక్చువల్గా పాదయాత్ర అనేది జగన్మోహన్ రెడ్డి నిర్ణయమే, అది చేయాలనేసి. కానీ ప్రశాంత్ కిషోర్ ఎప్పుడైతే ఆ పార్టీ స్ట్రాటజిస్ట్గా నియమితులయ్యారో అప్పటి నుంచి ప్రశాంత్ కిషోర్ పాదయాత్ర చేయమన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారన్న ఒక చర్చ కూడా నడిచింది అప్పట్లో. ఎవరైనా సరే అందరికీ స్ట్రాటజిస్టులు ఉంటారు. చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి ప్రతి ఒక్కరి దాకా, మోడీ దాకా బ్యాగ్ అండ్ పనిచేసే వాళ్ళు, వాళ్ళకి వ్యూహాలను అందించే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎవరు కూడా తమ వ్యూహకర్తలను తీసుకొచ్చి స్టేజ్ మీద ముందు పెట్టి ప్రచారం ప్రమోట్ చేయలే. కానీ జగన్మోహన్ రెడ్డి సంథింగ్ డిఫరెంట్ కాబట్టి తన పార్టీ ప్లీనరీ కేంద్రంగా ప్రశాంత్ కిషోర్ని తీసుకొచ్చి ఒకవైపు తల్లి చెల్లి ఉన్నారు, ఇంకోవైపు ఈయన ఉన్నారు, పక్కన పీకే నుంచో పెట్టుకుని ఈయనే నా స్ట్రాటజిస్టు, రేపటి నుంచి నేను ఈయన వ్యూహాలనే ఫాలో అవుతా, ఈయన అడుగులో అడుగు వేస్తా అని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. ఇక అంత లాయల్టీ జగన్మోహన్ రెడ్డి తన మీద చూపించారు కాబట్టి పీకే కూడా అంతే లాయల్టీ చూపించే ప్రయత్నం చేశారు. రాష్ట్ర ప్రజలు ఎలా నాశనం అయితే నాకేంటి, ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డి గోబెల్స్ ప్రచారంలో అధికారంలోకి రావడమే నా లక్ష్యం అన్నట్టుగా తను తీసుకున్న డబ్బులకి పూర్తి స్థాయిలో న్యాయం చేశారు ప్రశాంత్ కిషోర్. ఒక గోబెల్స్ ప్రచారం చేయడం కానీ అప్పటి నుంచి తిమ్మిని బొమ్మ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వివేకా హత్య కేసు ఉంది, అక్కడ ఫస్ట్ దాన్ని ఏదైతే గుండెపోటు అన్నారు, తర్వాత గొడ్డలిపోటు అన్నారు, తర్వాత చంద్రబాబు నాయుడు చంపేశారన్నారు, తర్వాత బయటకు వచ్చేలోపు ఆయన చేతిలో కత్తి పెట్టి ఫోటోలు వేశారు. అలాగ ప్రతి ఇష్యూని కూడా నిజం బయటకు వెళ్ళే లోపే మొత్తం వైఎస్ఆర్సీపీ దాన్ని ఉల్టా పల్టా చేసేసి ప్రచారం చేసేది. అది పీకే టీం పుణ్యమే. రిషిరాజ్ అండ్ టీం చూసుకుంటూ ఉండేవాళ్ళు ఈ ఐప్యాక్ టీంని, ప్రశాంత్ కిషోర్ గైడ్ చేస్తూ ఉండేవాళ్ళు వాళ్ళని. ఇక మరోవైపు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర తీసుకుందాం. ఒక ఇరుకైన కూడల్లో, అది కూడా జనాలంతా పల్లెల్లో పొలం పనులకి వాటికి వీటికి వెళ్ళి ఇంటికి వచ్చే సమయంలో, జాబ్ హోల్డర్స్ అంతా జాబులు కంప్లీట్ చేసుకుని కొంపకు చేరే టైంలో, ఇలాంటి టైంలో జగన్మోహన్ రెడ్డి ఒక ఇరుకైన కూడల్లో ఒకసారి ఏదైతే పాదయాత్ర ముగింపు సభ పెట్టేవాళ్ళు. అందా అక్కడ ఒక 30-40 మంది పోగైనా కూడా కిక్కిరిసిపోయి ఉండేది ఆ ఏరియా. సో మొత్తం జగన్మోహన్ రెడ్డి మీడియా దాన్ని జగన్మోహన్ రెడ్డి జన ప్రభంజనం అని చెప్పేసి టైటిల్స్ వేస్తూ ఉండేవాళ్ళు. అలా ప్రశాంత్ కిషోరు ఏదైనా సరే ఉన్నదాన్ని లేనిదానిగా, లేనిదాన్ని ఉన్నదానిగా భ్రమింపు చేసి దాన్ని హైప్ క్రియేట్ చేసేవాళ్ళు. ఆ స్థాయిలో అరాచకం చేసేవాళ్ళు. అసలు ఇక సోషల్ మీడియా అయితే మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఏపీలో ఈ స్థాయిలో సోషల్ మీడియా సైకోలు తయారవడానికి ప్రశాంత్ కిషోర్ లాంటి ఒక వ్యూహకర్తే కారణం, ఇందులో ఎలాంటి డౌటు కూడా లేదు. ఈరోజు ఆయన చెప్తా ఉన్నారు అప్పుడప్పుడు, నేను చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయొద్దని చెప్పాను, ఎన్టీఆర్ చాలా మంచోడు, ఒక ఎన్టీఆర్ లాంటి వాళ్ళు, ఒక మెస్సయ్య లాంటి వాళ్ళు రాష్ట్రానికి అని చెప్పి చెప్తా ఉన్నాడు. కానీ మరి రాష్ట్రాన్ని ఇంత అధమ స్థితికి తీసుకెళ్ళి ఇట్లాంటి దిక్కుమాలిన ఐడియాలు ఇచ్చి ఇలా ఉన్నవి లేనివి కల్పించి క్రియేట్ చేసి ఏ అడ్డదారిలోనైనా అధికారంలోకి తీసుకొస్తే రాష్ట్రం ఎలా ఉంటుందంటానికి 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలన నిదర్శనం. మరి ఈ ప్రశాంత్ కిషోర్ ఇట్లాంటి దిక్కుమాలిన ఐడియాలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి తీసుకురావడం వల్లే 5 ఏళ్ల పాటు ఎంతోమంది రోడ్డున పడ్డారు, ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. రాష్ట్రంలో గాంజాలు, డ్రగ్స్ కేసులు, డోర్ డెలివరీలు, శవాల్ని మాస్క్ అడిగినందుకు చంపేయడాలు, సో ఇలాంటి అరాచకాలన్నీ ప్రజలు ఎప్పుడూ చూడని అరాచకాలన్నీ కూడా, అది కూడా 3 రాజధానులు లాంటి తొగ్గులకు నిర్ణయాలు, ఇవన్నీ వచ్చేసాయి తెర మీదకి. సో ఇవన్నీ కూడా ఇంతమంది కష్టాలు కన్నీళ్ళు ఈరోజు ప్రశాంత్ కిషోర్ని వెంటాడే వేటాడే. ఇదే ప్రశాంత్ కిషోరు ఐప్యాక్ వద్దు నాకు, నేను స్ట్రాటజిస్ట్గా ఉండనని చెప్పి బీహార్ రాజకీయాల్లో వేలుపెట్టే ప్రయత్నం చేశారు. పాపం నితీష్ తన వారసులను కూడా పక్కన పెట్టి ఈయనే నా వారసుడు అని చెప్పి నిజమైన వారసుడు అని ప్రకటన చేశాడు. ప్రకటన చేయడమే కాదు, ఆయనకి పార్టీ ఉపాధ్యక్షుడి పదవి కూడా ఇస్తే తర్వాత ఆయనకే డోకా ఇచ్చే ప్రయత్నం చేశాడు ప్రశాంత్ కిషోర్. అందుకే ఆయన బయటికి తరిమేశాడు. బయటికి తరిమేసిన తర్వాత నితీష్ ఈయనే జాతీయ రాజకీయాల్లో నేను చక్రం తిప్పుతా, బీహార్ సీఎం అవుతానంటూ జనస్వరాజ్ పార్టీ పెట్టారు. జనస్వరాజ్ పేరుతోని పాదయాత్ర కూడా చేశారు. ఎంత నెత్తి నోరు కొట్టుకుంటున్నా ఒక్కరు కూడా ఆయన పట్టించుకున్న పాపాన్ని పోలే. ఈరోజు 243 సీట్స్ ఉంటే దగ్గర దగ్గర 238 సీట్స్లో జనస్వరాజ్ పార్టీ పోటీ చేసింది. పోటీ కంటే ముందే చాలామంది జెండాలు ఎత్తేసారు, చాలామంది పారిపోయారు, కొంతమంది అసలు దాంకున్నారు, ఎక్కడున్నారో కూడా తెలియలేదు. ఇంకా తాను ఓడిపోవటం ఖాయమని సర్వేలతోని ప్రశాంత్ కిషోర్ అసలు పోటీకే దూరంగా ఉండిపోయారు. ఈరోజు అలాంటి పార్టీ అన్ని చోట్ల పోటీ చేస్తే ఒక్కరంటే ఒక్కరు కూడా ఆయన్ని ఒక్క సీటు కూడా గెలిపించుకోలేని పరిస్థితికి దిగజారాడు ఆయన. ఒకప్పుడు అంత పెద్ద వ్యూహకర్త అని పిలిపించుకున్నాడు. ఈరోజు స్టాలిన్కి ఆయనే వ్యూహకర్తగా ఉంటాడు, టీవీకే పార్టీకి ఆయనే వ్యూహకర్తగా ఉంటాడు, అటు వెస్ట్ బెంగాల్లో దీదీకి ఆయనే వ్యూహకర్తగా ఉంటారు. సో ఇటు వైఎస్ఆర్సీపీకి వ్యూహకర్త అంటారు, అటు లోకేష్ని కలిసి సలహాలు ఇస్తారు. సో అలా తను ఒక ఎథిక్స్ లేకుండా ఆయన వ్యూహాలు నడిపించిన తీరు ఏదైతే ఉందో ఈరోజు తన సొంత రాష్ట్రంలో తన సొంత గొయ్యి తానే దవ్వుకున్న పరిస్థితి. అంటే ఏపీ ప్రజల శాపం, ఏపీని మరో బీహార్లాగా మార్చి పాత బీహార్లాగా మరో 50 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళిన పాపం మొత్తం కూడా ప్రశాంత్ కిషోర్దే. అందుకే ఆ పాపమే ఈరోజు ఆయన శాపమై వెంటాడుతుందని మనం అనుకోవచ్చు.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.